నైన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ఏ విధమైనటువంటి ఎగ్జామ్ లేకుండా మీ యొక్క ప్రీవియస్ క్లాస్ పర్సంటేజ్ని బట్టి మీకు స్కాలర్షిప్ని ఇచ్చే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ప్లాటినం జూబ్లీ ఆశా స్కాలర్షిప్స్ అయితే కనుక ప్రకటించిందండి. ఈ స్కాలర్షిప్ దేశవ్యాప్తంగా ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మందికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్కాలర్షిప్కి మీరు అప్లై చేసుకోవాలి అంటే సెప్టెంబర్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నటువంటి వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ స్కాలర్షిప్ అనేది స్టూడెంట్ యొక్క స్టడీ లెవెల్ని బట్టి పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్కూల్ కేటగిరీకి సంబంధించి మీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ త్రీ ల్యాక్స్ బిలో ఉండాలి. రిమైనింగ్ కేటగిరీస్కి అయితే కనుక మీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ సిక్స్ ల్యాక్స్ బిలో ఉండాలి. అండ్ మీ మార్క్స్ పర్సంటేజ్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అబవ్ ఉంటే మీకు స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. అండ్ ఈ స్కాలర్షిప్కి మీరు అప్లై చేయాలి అంటే మీ యొక్క Aadhaar card and income certificate and bank details, so ఈ విధంగా మీ యొక్క ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేసి మీరు ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటానండి. నా ఛానల్ ఎవరైనా ఇంతవరకు ఫాలో అవ్వకపోతే కనుక వెంటనే ఫాలో అయిపోండి.